డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం ఎండూరి కన్వెన్షన్ హాల్ నందు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతినిధులు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఎండూరి రాఘవ నాగేశ్వరరావు బ్లడ్ సెంటర్ వారి సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా state bank regional manager Ashok Nagarajan పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగరాజన్ మాట్లాడుతూ, జూలై ఒకటవ తేదీ నాటికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డెబ్బై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ఎస్బీఐ చైర్మన్ శ్రీనివాసులు శెట్టి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. డెబ్బైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డెబ్బై వేల యూనిట్ల రక్తాన్ని సేకరించడం లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. దీనిలో భాగంగా జిల్లాలో అమలాపురం, రాజోలు నందు ఈ రక్త శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. అనంతరం రక్తదాతలకు ప్రశంసా పత్రాలు అందజేసి వారి ఆరోగ్య సంరక్షణకు ఉపయోగపడే కెటిల్స్ను బహుకరించారు. ఈ కార్యక్రమంలో H R manager Ravikanth, Amalapuram staff union regional secretary Y Ganesh, R A C P C A G M Surendra, union sub staff organising secretary M Venkateswararao, Kankatala Venkateswararao, Srimannarayana, R A C C chief manager Subbarao మరియు అధిక సంఖ్యలో ఎస్బీఐ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు సందర్భంలో ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు నాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జన్మదినోత్సవం అని చెప్పుకోబడిన బ్యాంక్ డే, డెబ్బై వసంతాలు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏర్పడిన State Bank of India Act ప్రకారం లెక్క తీసుకుంటే ఈ సంవత్సరానికి డెబ్బై వసంతాలు పూర్తి చేసుకుంటున్నారు. ఈ ఎస్బీఐలో ప్రజెంట్ మన తెలుగు person, first Telugu person to become chairman Shri Challa Srinivasulu Reddy గారి పిలుపు మేరకు డెబ్బై వసంతాలు పూర్తి చేసిన ఎస్బీఐ డెబ్బై వేల రక్త యూనిట్స్ని డొనేట్ చేయాలనే ఉద్దేశం, ఆలోచన వెనుక ప్రతి ఊర్లోనూ ఎస్బీఐ వచ్చేసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎస్బీఐ అమలాపురం రీజియన్ మేము ఈ రోజు సంకల్పించాము. సో ఈ సంకల్పం మేరకు మేము ఎండూరి రాఘవ నాగేశ్వరరావు blood bank and I bank వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు వెంటనే యాక్సెప్ట్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళు ఇక్కడ మాకు స్పేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా స్టాఫ్ అందరినీ పిలుపు మేరకు మా దగ్గర ఎక్స్టర్నల్ అవుట్ఫిట్స్ ఉన్న హెచ్ఎల్సీస్ కానీ, ఎస్ఎస్ఎల్స్ కానీ, ఎఫ్ఓఎస్ టీమ్స్ కానీ, రికవరీ ఏజెంట్స్ కానీ, లేకపోతే జేవీస్ కానీ, ఎస్బీఐ లైఫ్ అని, ఎస్బీఐ జనరల్ అని, మ్యూచువల్ ఫండ్ అని, మా స్టాఫ్ యూనియన్ అండ్ ముఖ్యంగా ఆర్బీఓ స్టాఫ్ అని, లేకపోతే అసోసియేషన్ అందరూ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ చేసి పెద్ద ఎత్తున ఈ రోజు వచ్చి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డెబ్బై వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భాన మన గౌరవనీయులైన చైర్మన్ శ్రీ శ్రీనివాసులు శెట్టి గారి పిలుపు మేరకు అక్రాస్ ఇండియా మనం డెబ్బై వేల యూనిట్ల రక్త సేకరణలో భాగంగా ఇక్కడ అమలాపురంలో మన ఏజిఎం మన ఆర్ఎం గారు ఎవరైతే ఉన్నారో అశోక్ నాగరాజన్ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ రక్తదాన రక్తదాన శిబిరం కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే రోజు మనం రాజోల్లో కూడా, రాజోలు ఇక్కడ రెండు సెంటర్లో మనం రక్తదానోత్సవం దాదాపుగా నూట యాభై మంది ఈ రక్తదాన శిబిరంలో పాల్గొంటారు ఇవాళ. అలాగే చైర్మన్ పిలుపు మేరకు డెబ్బై వేల యూనిట్ సేకరణలో భాగంగా మా వంతు అమలాపురం వంతుగా దాదాపుగా రెండు వందల యూనిట్లు రక్త సేకరణ చేసి అందివ్వాలనేది లక్ష్యంగా పెట్టుకుని మేము దానికోసం పనిచేయడం జరుగుతుంది. State Bank of India long live.
India డెబ్బై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై వేల యూనిట్లు డొనేషన్ కార్యక్రమంలో మన ఆర్ఎం గారు అశోక్ నాగరాజు గారి ప్రోత్సాహంతో ఈరోజు ఎండూరి రాఘవ నాగేశ్వరరావు బ్లడ్ బ్యాంక్లో వాళ్ళ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. వీళ్ళ బ్లడ్ ఇవ్వటం వల్ల ఎన్నో ఎన్నో జీవితాలు ఆశాకిరణం అయి ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంతటి మంచి అవకాశం నాకు ఇచ్చిన అశోక్ నాగరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం మేము ముందుంటామని, ఎవరికి ఏ సహాయం కావాలో మేము చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం. Thank you.